మూడో
నెట్టే రాలేదు అసలు. నెట్టే రావడం లేదు వచ్చాను.
వస్తుంది.
రాలేదు ఇంకా.
హాట్స్పాట్ ఆన్ చేయి.
హాట్స్పాట్ సరిపోలేదు.
కేకలు విజిల్స్.
నీకన్నా ఎవరన్నా అన్న ఎవరు పెద్ద పెద్ద ఆయన వచ్చాడు చూడు, ఆయన ట్రై అయినా చేసి
మొదటి బహుమతి అరవై వేల రూపాయలు సాధించాలి. జరిగింది జరిగింది. మూడో జత కేకలు విజిల్స్. ఆహా
దూకనే నువ్వు దూకలాడు ఊకలాడే దూకేస్తా కిందికి.
అందుకే అతిగా లావు అవ్వకూడదు. నేను ఎన్ని దూకుంటావా ఆడికా చెప్పు, పదివేలు వరకు పెట్టు.
నా స్టేజ్ స్టేజ్ పైన దయచేసి దిగాలన్నా. బండ పోటీలకు బహుమతుల దాతలు మాత్రమే స్టేజ్ పైకి రావాలి.
కేకలు విజిల్స్.
నా స్టేజ్ క్లియర్ చేయాలి, స్టేజ్ దగ్గర క్లియర్ చేయాలి ప్లీజ్. స్టేజ్ దగ్గర క్లియర్ చేయాలి ప్లీజ్.
వెళ్ళిపోతాయి.
నా స్టేజ్ దగ్గర క్లియర్ చేయాలన్నా, స్టేజ్ దగ్గర క్లియర్ చేయాలి. మా ఓన్లీ బండ బండ దాతలు మాత్రమే, బండ దాతలు, బండలాగుల పోటీలకు బహుమతుల దాతలు ఎక్కడున్న స్టేజ్ దగ్గర కావాల్సిందిగా కోరుతున్నాము.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అరవై వేల రూపాయల అకౌంట్లకి ట్రాన్స్ఫర్ అవుతాది. కానీ గట్టి సొమ్ము కాదు చెప్పలేం సాయంకాలం వరకు. వెనకరంగా మంచి కాంపిటీషన్ జతలున్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. నాలుగు రెడీగా ఉండాలి. కేకలు విజిల్స్.
లైవ్ కట్ అవుతాను.
కేకలు విజిల్స్. ఆహా. మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పదహారు.
వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి. ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి అరవై వేల రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ వెనకల మంచి కాంపిటీషన్ జతలున్నాయి.
బండలాట పోటీలకు బహుమతి దాతలు ఎక్కడున్న స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. మొదటి బహుమతి అరవై వేలు గోపాల కృష్ణయ్య గారు, రెండవ బహుమతి యాభై వేలు సాయి మహేశ్వరి గారు, మూడవ బహుమతి నలభై వేలు చుక్కా సంటయ్య గారి కుమారుడు, నాలుగవ బహుమతి.
నాలుగు నిమిషాల సమయం. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి. ఒక్క అడుగు మూడించుల దూరాన్ని లాగాల. ఆహా, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతే జనాల్లో స్పందన రావాలా? మూడో జత వారు సఖీ వీరారెడ్డి గారు కొనరాజుపల్లి కంపెనీ, చందా హేమంత్ రెడ్డి గారు తొడమలింగ వారి జత బయలుదేరావాలి. వచ్చి కార్యకర్తల రాజయ్య మూడో జత వారు ఎద్దులు కనపడాలా? ఆలస్యం చేయరాదు.
మీరు ఆలోచించిన వారు కొద్దిసేపటి స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. మూడు నిమిషాలు ఉన్నది సమయం. మూడో జత బయలుదేరి రావాలి. నాలుగు రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు మూడంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. తూపాటి గోపాలకృష్ణయ్య గారి అరవై వేల రూపాయల కట్ట అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆయన రెడీగా ఉన్నాడు ఫోన్ పే కొట్టేకి. ఇప్పుడు కాదు సాయంత్రం. ఏడ కట్టలుండవు, అంత కోవేటి సరికే, అంత ఫారెన్ సరికే. రెండు నిమిషాలు నాలుగు రెడీగా నాలుగు రెడీగా ఉండాలి ఉండాలి. విజిల్స్ కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. నలభై సెకండ్లు. తోగొట్టకు సారథుల విజ్ఞప్తి, తోగొట్టరాదు.
ముప్పై సెకండ్లు. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు,
బండవారి పోటీలు బహుమతుల దాతలు, విరాళం దాతలు ఎక్కడున్న స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
పది సెకండ్లు, ఐదు.
విరాళం దాతలు కొద్దిసేపట్లో స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. విరాళం దాతలు విరాళం దాతలు అధికారి కృష్ణ గారు యాభై వేలు, నల్లిపోతుల శ్రీనివాసులు గారు ఇరవై ఐదు వేలు, ఒంటేరు శ్రీనివాసులు రెడ్డి గారు పదిహేను వేలు, నరసింహ శ్రీనివాసు గారు పదివేలు, కోనేటి హరిప్రసాద్ గారు పదివేలు, భాష ఆంజనేయులు గారు ఏడు వేలు, రేణింగి వెంకటేశ్వర గారు ఐదు వేల పదహారులు, దూపాటి శివ ఐదు వేల పదహారులు, కోనేటి నరసింహులు ఐదు వేలు, సాయి రమేష్ ఐదు వేలు, చేపల వెంకట సుబ్బయ్య ఐదు వేలు, సుబ్రహ్మయ్య ఐదు వేలు, బీగాల నాగరాజ్ ఐదు వేలు, సాయి రాజనారాయణ రాజశేఖర్ ఐదు వేలు, కోవిడ్ విరాళం దాతలు చింతకాయల నరహరి పదకొండు వేలు, చింతకాయల లక్ష్మీ నరసయ్య పదివేల ఐదు వందల పదహారులు, చేపల పెదపెంచలయ్య పదివేల ఐదు వందల పదహారులు, మేడా వెంకటరత్నం పదివేల రెండు వందలు, గణపతి శ్రీనివాసులు పదివేల నూట పదహారులు, కడప నారాయణ పదివేల నూట పదహారులు, రేణంగి వెంకటరసయ్య పదివేల నూట పదహారులు, చేపల హరిశివ ఐదు వేల నూట పదహారులు, ఈగ రాజశేఖర్ ఐదు వేల నూట పదహారులు, కాళీ రఘు ఐదు వేల నూట పదహారులు, చీమలపల్లి వెంకట సుబ్బయ్య ఐదు వేల నూట పదహారులు, అరిపినేని వెంకటేష్ ఐదు వేల నూట పదహారులు, ఓదైటి రామ ఐదు వేల నూట పదహారులు. విరాళం దాతలు ఎదురున్న స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
అన్నా ఒక నిమిషం.
విరాళం దాతలు.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం రెండు వేల పన్నెండు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగి రెండవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వందల కోట్ల పొడవులో పది రౌండ్లు పూర్తిగా లాగి పదకొండవ రౌండ్లో పన్నెండు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగి రెండవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏం చేస్తాను? ఎండు ఎండు కొట్టాలి. అయిపోయినాకనా?
మూడవ జత.